4-5 వేల సంవత్సరాల మతం కథలో ఎంత మౌఢ్యం, ఎంత క్రౌర్యం, ఎంత మారణహోమం ఉందో చూశాం. 2000 సంవత్సరాల సైన్స్ కథలోనూ ఇవే లక్షణాలు పొడసూపాయి అంటే ఆశ్చర్యపడక్కర్లేదు. అయితే మనకు సైన్స్ పేరిట ఉండే మూఢత్వం, నియంతృత్వం, ప్రగతి నిరోధకత్వాల గురించి సరిగ్గా తెలియదు. సైన్సులో పీఠాధిపత్యం వల్ల జరిగిన ఘోరాలను గురించి చెప్పడానికి సాక్షులు బిలబిలలాడుతున్నారు. విందాం రండి. సైన్సులో పీఠాధిపత్యం. మతమన్నది నా కంటికి మసకైతే, ద్వేషాలు రోషాలు తెచ్చేదే మతమైతే, మతం వద్దు గితం వద్దు మాయా మర్మం వద్దు అని నిరసించాడు కృష్ణశాస్త్రి. మతం అన్న పదానికి అభిప్రాయము, సమ్మతి, శాస్త్రము, తెలియబడినది, పూజింపబడినది అని అర్థాలున్నాయని శబ్దరత్నాకరం చెబుతుంది. ఈ అర్థంలోనైతే సైన్స్కైనా రిలీజియన్కైనా మతం అన్న పదాన్ని వాడవచ్చును. రెండిటికీ అది సేతువు లాంటిది. కానీ religion అన్న అర్థంలో మతం స్థిరపడింది. ప్రస్తుతానికి ఆ అర్థంలోనే వాడుకుందాం. మతం అంటే దేవుడిని చేరడానికి, కనుగొనడానికి దారి నిర్దేశించేది. దేవుడు అంటే అన్ని మంచి గుణాలకు, పరిపూర్ణతకు, సర్వచైతన్యానికి గుర్తు. ఎందరో మహానుభావులు తమ జీవితాన్నంతా వెచ్చించి దారిని కనుక్కొని ఆ దారి వెంబడి గమ్యం చేరి అక్కడే ఆ వెలుగులో భాగమైపోక మన కోసం ఆ దారి వెంబడి వెనక్కి వచ్చి చెప్పిందే, మనకి చూపించినదే మతం. అలాంటప్పుడు వెలుగు పేరిట చీకటిని ఎలా సమర్థించడం? యుద్ధం చేసైనా శాంతిని సంరక్షిద్దాం అన్న దేశాధినేత మాటలెంత అబద్ధమో మతం పేర మారణహోమం అంత అబద్ధం. నేను మౌనవ్రతం పాటిస్తున్నాను అని గొంతెత్తి అరిచినట్లుంటుంది మతం పేరున కొట్టుకోవడం. మతం పేర కోట్లాటలు, దగాలు, నియంతృత్వాలు, వ్యాపారాలు, మోసాలు, నిలువుదోపిళ్ళు, మాస్ హిస్టీరియాలు చూస్తుంటే ఒళ్ళు మండి ఇదా మతం, ఛీ అనిపిస్తుంది. ఇలాంటి మతాలు దేవుడు లేకపోతే ఏమీ నష్టం లేదు అనిపిస్తుంది. గాంధీజీ సత్యం, అహింస అన్న ఆయుధాలతో మట్టి బొమ్మలను మనుషులుగా చేసి ఆల్కమీని సాధించాడు. ఇంకా 40 ఏళ్లు కాలేదు. ఈలోగా గాంధీయిజంని కుళ్ళబెట్టేశాం. గాంధీ టోపీ దొంగలకు గుర్తయింది. గాంధీ పేరు చెప్పి తిమింగలాలు తిరుగుతున్నాయి. రుజువైన ఒకానొక మంచి పద్ధతిని కేవలం 4 దశాబ్దాల కాలంలో మనం ఇలా పతనం చెయ్యగలిగాము అంటే 4000 ఏళ్లలో మతం అన్నది ఎంత కుళ్ళుకు, బూజుకు, అవినీతికి దారితీస్తుందో ఊహించవచ్చు. మనిషి పూనుకొని మంచికి అంకితమైతే తప్ప ఏ సిస్టమైనా కలుషితం అవుతుంది అని తేలింది పదే పదే.
అవగుణాలకు, అశాంతికి, అవినీతికి దారితీసేది మతం ఎన్నటికీ కాదు. మతం పేరు చెబితే చాలు గుడ్డిగా నమ్మే వెర్రివెంగళాయలున్నంతకాలం దొంగల మతం, మాయామంత్రాల మతం చలామణి అవుతూనే ఉంటుంది. ఇంతెందుకు, ఈ దేశంలో 4 దశాబ్దాలుగా ప్రజాస్వామ్యం, సోషలిజం అన్న పదాలను ఎంత పవర్ఫుల్ మత్తుమందులుగా వాడుతున్నారో చూడటం లేదు. తెలియక 90 మంది, దళారీలుగా 9 మంది, స్వార్థం కోసం 100వ వ్యక్తి. ఇవి మన మెజారిటీలోని అపక్రమ భిన్నాలు. మతమైనా, రాజకీయమైనా, సినిమా అయినా, ట్రేడ్ యూనియనిజం అయినా, సాహిత్యమైనా మాదిరి అంటే ప్యాటర్న్ ఇదే. The fault, dear Brutus, is not in our stars, it's within ourselves అంటాడు షేక్స్పియర్. మోసపోవడానికి మనం రెడీగా ఉంటే రకరకాల మోసగాళ్ళు మన చుట్టూ చేరుతారు. తప్పు వాళ్ళది కాదు, మనది. అందుచేతనే అన్నీ చదవాలి, అన్నీ వినాలి, ఒకదానిని ఇంకొక దానితో జతపరచాలి, ఆలోచించాలి, అన్వేషించాలి. అంతేకాని సెకండ్ హ్యాండ్ బేరాలకు, డిస్కౌంట్ సేల్స్కు పోరాదు. 4-5 వేల సంవత్సరాల మతం కథలో ఎంతో మౌఢ్యం, ఎంతో క్రౌర్యం, మారణహోమం ఉంది. 2000 సంవత్సరాల సైన్స్ కథలోనూ ఇవే లక్షణాలు పొడసూపాయి అంటే ఆశ్చర్యపడక్కర్లేదు. ఈ భూమి మీద సృష్టినంతా గంటలో తుడిచివేయగల శక్తిని మనకి ఇచ్చింది సైన్సే. అంటే ఆ తప్పు సైన్సుది అని చెప్పడం కాదు. సైన్స్ ఇచ్చే జ్ఞానాన్ని, శక్తిని వాడుకునే బుద్ధి, వివేకం సైన్స్ నుండి దొరకవు అని తెలుసుకోవాలి. దోపిడీదారులు ఉన్నంతకాలం వాళ్ళు దేన్నైనా వాడుకుంటారు. సైన్స్ను వాడుకోకూడదని వారు మడికట్టుకోరు. సైన్స్ చంద్రుడిలో ఆ మచ్చలున్నాయి అని చూపించడం సైన్స్ మీద భ్రమలు, మాయా మోహావేశాలు తొలగించి సైన్స్ వల్ల సైంటిఫిక్ దృక్పథం కలిగించడానికే, నిజమైన సైన్స్ స్వరూపం, దాని విధానం తెలుసుకునేందుకే. అందుకనే కార్ల్ పాపర్ అంటాడు, the problem was not demarcating science from metaphysics but rather of demarcating science from pseudoscience. Maya science అయినా, మాయా మతమైనా, మాయా మార్క్సిజం అయినా ఒకటే. మాయా మతం మనకీనాడు బాగా తెలుసు. మాయా సైన్స్ గురించి కానీ, సైన్స్ పేరిట ఉండే మూఢత్వం, నియంతృత్వం, ప్రగతి నిరోధకత్వాల గురించి కానీ తెలియదు. కనుకనే ఈ పీఠిక ఇంతగా సాగింది ముదిరిన పాకంలా. ఇది గనక తెలిస్తే మనకు సైన్స్ మీద సరైన అవగాహన ఏర్పడుతుంది. ఆ సైన్స్ నుండి అసలు దానిని వేరు చేస్తే మన యాత్రలో చాలా భాగం అయినట్టే. ఆ తర్వాత మాయలు వదిలి నిజాలను కొద్దిగా స్పృశించడానికి వీలుంటుంది. కనుక ladies and gentlemen of the jury, సాక్షులను వినండి.
కోపర్నికస్ తన సిద్ధాంతాన్ని తన జీవితాంతం దాకా ప్రకటించకుండా ఉండింది చర్చికి భయపడి కాదు, తన సాటి ఖగోళ శాస్త్రజ్ఞుల ఎగతాళికి భయపడే అలా చేశాడు. గెలీలియో చర్చితో పోరాడటం కన్నా ముందు యూనివర్సిటీలో ఉన్న పాత నమ్మకాల ఆచార్యులతో విభేదించాడు. అతడా పని చెయ్యకుండా ఉంటే బహుశా చర్చితో అతడి సంఘర్షణ లేకపోయేదేమో అని ఉదాహరణలిచ్చిన ఆర్థర్ కోస్లర్ సైన్సులో పీఠాధిపత్యం గురించి ఇలా నిర్వచిస్తాడు. ఏ కాలంలోనైనా సరే సైన్స్ యొక్క సమాచారాన్ని నిర్ణయించే వ్యవస్థ ఒకటి ఉంటుంది. యూనివర్సిటీలు, సీనియర్ scientists, టెక్నికల్ పత్రికల సంపాదకులు ఈ వ్యవస్థ రూపాలు. అన్ని వ్యవస్థల వలనే సైన్స్ వ్యవస్థ కూడా తెలిసో తెలియకో పాతదానిని, స్టేటస్ క్యోని రక్షించడానికి తంటాలు పడుతుంది. వారి అధికారం పోతుందని, కష్టపడి వారు నిర్మించుకున్న మేధోహర్మ్యం కొత్త ఆవిష్కరణ దెబ్బతో కుప్పకూలిపోతుందని వారి భయం. ఈ సినారియోకు ఇంకొక కోణం కూడా ఉంది. అసలు ప్రభుత్వ వ్యవస్థలో ఏ రీసెర్చ్ జరగాలన్నా నిధులు కావాలి. కనుక ఆ నిధులు సమకూర్చేవారితో కరచాలనాలు చేస్తూ స్నేహ సంబంధాలున్నవారే ఆ రీసెర్చ్ ప్రాజెక్టుకి నాయకులవుతారు. అంటే నాయకత్వానికి ప్రాథమిక యోగ్యత సైంటిఫిక్ పరిశోధనలో నైపుణ్యం కాకుండా వేరే ఇంకొకటి అవుతుంది. అందువలనే ఒకటో రకం వాళ్ళు చాకుల్లాంటి scientists చాలా క్రింద స్థాయిలో విడివిడిగా పరిశోధనలో నిమగ్నులవుతారు. వారికన్నా తక్కువ ప్రతిభావంతుడైన వారు వాళ్ళకి నాయకులవుతారు. ఈ వాక్యాలు టావో ఆఫ్ సైన్స్ అన్న పుస్తకంలోనివి. రచయిత పేరు తెలియదు. అలాంటప్పుడు తన క్రింద వారిని ఆరడి పెట్టడం, వారు కనుగొన్న దానిని అణిచివేయడం, లేదా ఆ కీర్తి అసలు వాడికి రాకుండా తాను జేబులో వేసుకోవడం లాంటివి తప్పకుండా జరుగుతాయి. మన దేశంలో scientists ఆత్మహత్యలు చేసుకోవడం, విదేశాలకు పారిపోవడం లాంటి వార్తలు చదివినప్పుడు ఈ నేపథ్యాన్ని గుర్తుంచుకోండి. ఇంకా సాక్షులు బిలబిలలాడుతున్నారు, వారిని విందాము. 1808 1859 మధ్య జీవించిన ఎస్టైల్ అన్న శస్త్రవైద్యుడు మెస్మరిజం మత్తు కింద 300 మేజర్ ఆపరేషన్లు చేశాడు. కానీ మెస్మరిజం ఆద్యుడైన మెస్మర్ దొంగ అని రుజువైనందున మెడికల్ జర్నల్స్ ఎస్డైల్ రాసిన దానిని ప్రకటించ నిరాకరించాయి. 1842లో డాక్టర్ వార్డ్ హిప్నసిస్ సాయంతో ఒక రోగి కాలి నొప్పి లేకుండా శస్త్రంతో తీసేశాడు. ఆ విషయాన్ని రాయల్ మెడికల్ సర్జికల్ సొసైటీ వారికి నివేదిస్తే ఆ సభ్యులు అతడిని నమ్మలేదు. వాస్తవం కన్నా scientists అనేవారి అభిప్రాయాల మీద, నమ్మకాల మీద సైన్స్ నడక ఆధారపడి ఉండడం గమనించండి. పైపెచ్చు ఆ పేషెంట్ నొప్పి లేకుండా ఉన్నట్టు నటించి ఉండవచ్చు కదా అన్నాడట.
ఆ సొసైటీ మినిట్స్లోంచి వాట్ తన పేపర్ చదివినట్లున్న దానిని కొట్టివేశారు. సత్యం వధ. ఇట్లా ప్రతిదానిని సందేహిస్తూ తోసేస్తూ పోతే మిగిలినదే సత్యం అన్న పద్ధతిని కాలిన్ విల్సన్ బలమైన సాక్ష్యాలతో ఖండిస్తాడు. ప్రిన్సిపల్ ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీని కనుగొన్న వారిలో ఒకడైన రాబర్ట్ మేయర్ తను కనుగొన్న దానికి గుర్తింపు రాకపోయినందున హతాశుడై ఆఖరికి పిచ్చివాడయ్యాడు. వియన్నాలోని జనరల్ ఆసుపత్రిలో అసిస్టెంటుగా ఉన్న ఇగ్నస్ సెమెల్వైస్ 1847లో చైల్డ్ బెడ్ జ్వరానికి కారణం ఆసుపత్రిలోని సూక్ష్మజీవులే కారణం అని కనుగొన్నాడు. వార్డులోకి వెళ్లే ముందుగా క్లోరిన్, సున్నం కలిపిన నీళ్లలో చేతులు కడుక్కోవాలన్న నిబంధన ప్రవేశపెట్టాడు. ఒక ఏడాదిలోగా స్త్రీ మరణాల సంఖ్య 8వ వంతు నుంచి 30వ వంతుకి తగ్గింది. రెండవ సంవత్సరానికి 100 మందిలో ఒక్కరే మరణించారు. కానీ ఆ డాక్టర్కి లభించిన బహుమతి, అన్నా మా చేతులలో రోగుల మరణాలు కారణాలున్నాయంటావా అని సాటి వైద్యులంతా కలిసి అతన్ని వియన్నా నుంచి తరిమివేశారు. అతడు బుడాపెస్ట్లోనూ ఇదే పరిస్థితిని ఎదుర్కొని పిచ్చిపట్టి గొలుసులతో కట్టబడి మరణించాడు. ఇది చెబుతూ ఆర్థర్ కోస్లర్ చరిత్రకెక్కని ఆవిష్కరణలు, అణిచివేయబడిన నిరాశా నిస్పృహలు అనంతం అంటాడు. సైన్సు పుస్తకాలలో వివరించినట్లుగా ఐన్స్టీన్ యొక్క సాపేక్ష సిద్ధాంతానికి 1887లో మైకెల్సన్ మార్లీ చేసిన కాంతి వేగం గురించిన పరిశోధనలు ఆధారం కాదట. ఈ అధికారికమైన వివరణ సత్యం కాదు, కల్పన. నిజానికి మైకెల్సన్ మార్లీ పరిశోధనలు ఐన్స్టీన్ సిద్ధాంతాన్ని వ్యతిరేకించాయి అంటాడు కోస్లర్. అలాగే 1925 డిసెంబర్ 29న అమెరికన్ ఫిజికల్ సొసైటీలో డిసి మిల్లర్ తన 25 ఏళ్ల ప్రయోగాల ఫలితంగా సాపేక్ష సిద్ధాంతాన్ని తప్పుగా రుజువు చేస్తే అక్కడ చేరిన scientists కళ్ళు చెవులు మూసుకొని కొన్నాళ్లకి ఈ సాక్ష్యం పడిపోతుందిలే అన్నట్టుగా ఊరుకుండిపోయారట. నచ్చనిది ఎదురైతే కళ్ళు చెవులు మూసుకోవడం సైన్సులో ఉంది ఉందనడానికి రుజువు. పోలరాయిడ్ కెమెరా లెన్స్ కడ్డంగా ఏదన్నా ఉంచి మీట నొక్కితే ఫిల్మ్ నెగటివ్ మీద మసక తప్ప ఏమీ రాదు. కానీ టెడ్ సిరియోస్ అన్న వ్యక్తి ఆ లెన్స్ కడ్డంగా గిస్మా అని అతడు పిలిచే ప్లాస్టిక్ ట్యూబ్ని ఉంచి తన మనసులో ఏదో ఒక వ్యక్తినో దృశ్యాన్నో సంకల్పించి మీట నొక్కితే ఫిల్మ్ మీద ఆ వ్యక్తి యొక్క లేదా దృశ్యం యొక్క రూపం ఏర్పడుతుంది. డెన్వర్లో కొలరాడో మెడికల్ స్కూల్ యూనివర్సిటీకి చెందిన ఐసన్బట్ సిరియాస్తో కొన్ని ప్రయోగాలు చేశాడు. ఫలితాలు చూసి ఆశ్చర్యం పట్టలేకపోయాడు. సిరియాస్లో ఉన్నది శక్తి లాంటిది మనందరిలోనూ ఉండాలి కదా అని ఊరిలోని ప్రొఫెసర్లను, ఒక పత్రికా సంపాదకుడిని పిలిస్తే, అవునయ్యా, ఎవడీ తిక్కశంకరయ్యా, మనసుతో ఫోటోలు తీయగలడు అంతేనా అని కొట్టిపారేశారట.
వాషింగ్టన్ వాసి అయిన నార్మన్ డీన్ అన్నతను Dean Drive అనే ఇంజన్ను తయారు చేశాడు. దానిలో రొటేటరీ మోషన్ అంటే తిప్పుతుండగా జనించే శక్తి లిఫ్టింగ్ ఫోర్స్గా మారి పనిచేస్తుంది. గురుత్వాకర్షణ శక్తి అంటే గ్రావిటీని తగ్గిస్తుంది అని రుజువైంది. కానీ న్యూటన్ యొక్క మూడవ సూత్రమే గ్రావిటీ అధ్యయనంలో ఆఖరి మెట్టు అని నమ్మే scientists Dean Drive కేసు చూడనైనా చూడకుండా ఎలాగండి ఈ సూత్రానికి విరుద్ధంగా పనిచేయడం అసంభవం అని కొట్టిపారేశారు. ఇలాంటి scientists కు గెలీలియోని శిక్షించిన చర్చి అధికారులకు ఏమీ తేడా లేదు అన్న నిందారోపణ జోసెఫ్ గుడ్వేస్ది. ఇంకా Dean Drive అజ్ఞాతంలోనే ఉంది. సుదూర నక్షత్రాలను చేరడానికి ఏనాటికైనా Dean Drive లాంటివే కానీ ప్రస్తుతపు బూస్టర్ రాకెట్ల పద్ధతి సరిపోదట. సత్యం కన్నా సూత్రం ముఖ్యం అన్న అవకతవక స్థితి గమనించండి. 1940, 1950ల మధ్య అమెరికాలో థామస్ గెలిన్ హైరానిమస్ ఇంకా కొందరు రేడియోనిక్స్ మెషిన్లను తయారు చేసి అమెరికన్ పేటెంట్లు తీసుకున్నారు. వాటితో దూర ప్రాంతాలలో ఉన్న పైర్లను చీడల నుండి రక్షించగలిగారు. కానీ సైన్సులో పీఠాధిపతుల వల్ల, status quo వాలాల వలన ఇంకా అందరికీ తెలియకుండా ఉన్నాయి. ఈ విషయంలో రష్యా, ఇతర కమ్యూనిస్టు దేశాలు ఎంత ముందున్నాయో తర్వాత చూద్దాం. అర్వన్ కిర్క్ వాతావరణాన్ని గురించి 100కి 100 పాళ్ళు సరిగ్గా ముందుగా చెప్పడం దగ్గర నుంచి వర్షం పడేటట్లు చేయడం దాకా శాస్త్రీయంగా నిరూపించాడు. అంతేకాదు, 30 సంవత్సరాల నుండి అతడి వలన లాభాలు పొందుతున్న రైతులు, తోట యజమానులు ఎందరో ఉన్నారు. కానీ అతడి సిద్ధాంతం తమ దానితో ఏకీభవించదు కనుక అమెరికన్ వెదర్ బ్యూరో, ప్రభుత్వ వాతావరణ శాస్త్రజ్ఞుల సంస్థ అతడిని అన్సైంటిఫిక్ క్వాక్ అంది. ఈ నిందకు కిర్క్ సమాధానం, well, that is better than being a scientific one. At least we get things done. The weather bureau is still in the dark ages అన్నాడు. కానీ అతడు సాధించిన ఫలితాలను చూడ నిరాకరించింది. కిర్క్ కృత్రిమంగా వాన కురిపించిన 25 ఏళ్ల తర్వాత అమెరికన్ scientists ఇది సాధ్యమా అని తెలుసుకోవడానికి కోట్లాది డాలర్లతో ప్రయోగాలు చేస్తున్నారు. ఆహా ప్రయోగశీలత! సూర్యుడి లోపల శక్తివంతమైన మ్యాగ్నెటిక్ ఛార్జ్ ఉన్నది. గ్రహాంతరాలలో సోలార్ ఫీల్డ్ ఉన్నది. సోలార్ ప్లాస్మా గాలుల నుండి ఫోర్స్ పుడుతుంది. భూమి యొక్క మ్యాగ్నెటోస్పియర్ చంద్రుడి దాకా ఇంకా ఆవల కూడా విస్తరించి ఉన్నది. వీనస్ సౌర కుటుంబంలో రెట్రోగ్రేడ్ చలనం గల ఏకైక గ్రహం. వీనస్లో వేడి అత్యధికం.
ఇవి ఇంకా ఎన్నో సత్యాలను ఇమాన్యుయల్ వెలికోవ్స్కీ ప్రకటించాడు. వెంటనే వాటిని సైన్స్కి విరుద్ధమని, అభూత కల్పనలని గొంతెత్తి అరిచిన scientists కాలక్రమేణా వీటన్నిటినీ ఒక్కొక్కటిగా అంగీకరించసాగారు. వెలికోవ్స్కీ ఉష్ట్రపక్షివలే సిద్ధాంతాల ఇసుక పర్రలలో తలదూర్చకుండా నిజమైన సత్యాన్వేషివలే సత్యం తన్నెక్కడకు తీసుకువెళితే అక్కడికల్లా వెళ్ళాడు. మ్యాక్స్ ముల్లర్ చెప్పిన రెండవ రకం నాస్తికతకు ఉదాహరణ. అందుకు సైన్స్ లోకం అతడికి విధించిన శిక్ష అతడి పుస్తకాల్ని ప్రచురించే ఏ పబ్లిషర్నైనా తాము బహిష్కరిస్తామని హెచ్చరించింది. రష్యాలో పుట్టి ఫ్రాన్స్లో వైద్యం, ఎడిన్బరోలో బయాలజీ, జువాలజీలను, మాస్కోలో చరిత్ర, ఎకనామిక్స్, లాలను, వియన్నాలో సైకాలజీ చదివిన ఈ మహామహుడిని 1974 దాకా నిరాకరించి అప్పుడిక ఆ ఒక్క వ్యక్తి శక్తికి దాసోహమనక తప్పకపోగా American Association for the Advancement of Science తన వార్షిక సమావేశంలో ప్రధాన వక్తగా అతడిని ఆహ్వానించింది. సైన్స్ రంగంలో సాంప్రదాయవాదుల కారణంగా ఇంతటి మహామేధావి ఒక జీవితకాలం ఒంటరిగా వేటాడబడ్డాడు. కర్కటకుడు సెలవిచ్చినట్టుగా అంతటి వాడట్లాయననగా దమనక మనమెంతటి వారము? సైంటిఫిక్ లోకంలో భ్రూణహత్యలు అతి సామాన్యమా? ఇవన్నీ వర్ణించిన జోసెఫ్ గూడ్వేస్ ఇంకో సైన్స్ రచయిత చార్ల్స్ ఫోర్ట్ని ఉటంకిస్తూ సైన్స్ విజయాలు అని గొప్పలు చెప్తారే, ఇవన్నీ scientists ల యొక్క అడ్డంకుల రాక్షసత్వాన్ని దాటి వచ్చినవే అని పళ్ళు పటపటా కొరుకుతాడు. ఆగ్రహం, ఆవేదనలో భాష కొంత కటువవడం, అసలు విషయం వదిలి తిట్టు కవిత్వంలోకి వెళ్ళిపోవడం సైంటిస్టులకే కాదు సాహిత్యకారులకు వర్తిస్తుంది. కనుక ఈ నిర్వచనంలోని తీవ్రతను ఆక్షేపించినా దాని వెనుక ఉన్న ఆవేదనను కాదనలేము. నిజంగా సైన్స్ దీపం కిందనే ఇంత చీకటా అనిపిస్తుంది. మనిషిలో ఓపెన్నెస్ ఆఫ్ మైండ్, సత్యాన్వేషణ శక్తి, సహిష్ణుత, భయం లేమి, పదవీ కీర్తి లాంటి వాటి పట్ల అనాసక్తి, ఇది లేనంతకాలం ఆ రకం వాళ్ళు అధిక సంఖ్యాకులుగా ఉన్న రంగం ఏదైనా సరే, మతమైనా సైన్స్ అయినా మరొకటి అయినా, అక్కడ దగ, మోసం, గుడ్డితనం, అనాగరికత తప్పవు. Science is not immune to human frailties. కనుక పాపం సైన్స్ని ఎందుకలా ఆడిపోసుకోవడం? హమ్మయ్య, ముళ్ళ పొదలు తొలగుతున్నాయి కనుక దారి సుగమం అయింది. కానీ వెళ్ళేది కొత్త దారి, ఎక్కవలసిందేమో ఎత్తు. కనుక మన ముందర ఆ దారిన వెళ్ళిన కొందరు షర్పాలు చెప్పేది వినడం మంచిది కాదు.